19వ శతాబ్దం తొలినాళ్లలోనే సమాజం కోసం, అట్టడుగు వర్గాల అభివృద్ధి కోసం విద్యాపరంగా దొమ్మేటి వెంకటరెడ్డి ముందడుగు వేశారని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పేర్కొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో ఆలమూరు మండలం సూర్యారావుపేట గ్రామంలో దొమ్మేటి వెంకటరెడ్డి విగ్రహావిష్కరణ కార్యక్రమంలో శాసనసభ్యులు బండారు సత్యానందరావు, రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, కొత్తపేట జనసేన ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్, జిల్లా డీసీఎంఎస్ చైర్మన్ పెచ్చెట్టి చంద్రమౌళి, కడలి శబరి తదితరులు పాల్గొన్నారు. విగ్రహావిష్కరణ అనంతరం జరిగిన సభలో మంత్రి సుభాష్ మాట్లాడుతూ ముళ్లబాటలను పూలబాటలుగా మలిచిన ఘనత దొమ్మేటి వెంకటరెడ్డి కృషి ఫలితంగా జరిగిందన్నారు. ఆయన సమయంలోనే సంఘటితంగా ఉంటూ ఒకరినొకరు గౌరవించుకుంటూ సంఘాలుగా ఏర్పాటు చేశారని, వెనుకబడిన వర్గాల వారిని విద్యావంతులు చేయడంలో ఎంతో కృషి చేశారని అన్నారు. ఈ విధంగా వెంకటరెడ్డి విగ్రహాలను ఏర్పాటు చేసుకుని స్మరించుకుంటూ జాతిని గౌరవించుకుంటూ సంఘటితంగా ముందుకు సాగాలని కోరారు. ఎమ్మెల్యే బండారు మాట్లాడుతూ మంత్రి వాసంశెట్టి సుభాష్ కుటుంబంతో 3 తరాల నుంచి తమ కుటుంబానికి ఉన్న స్నేహాన్ని, అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. మహనీయులు దొమ్మేటి వెంకటరెడ్డి విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందన్నారు. బ్రహ్మాండమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మాజీ సర్పంచ్ కాలా సాయిబాబును ఆయన ప్రశంసించారు. దొమ్మేటి వెంకటరెడ్డి అంటే మహాత్మా గాంధీ కంటే ముందే వయోజన విద్య అభివృద్ధి కోసం సమాజంలో అందరూ విద్యావంతులు కావాలనే దృక్పథంతో చర్యలు తీసుకున్న గొప్ప వ్యక్తి అని కొనియాడారు.
పుష్పమాల వేస్తూ వారికి అభినందన. ఈ గ్రామస్తులు ఈ సందర్భాన్ని వారికి సంఘ పెద్దలు కూడా వారి యొక్క కృషి ఎంతో కూడా గొప్పగా ఉంది. అలాగే మా బండారు శ్రీనివాస గారికి, మా ఇన్ఛార్జ్ జనసేన ఇన్ఛార్జ్ CCB chairman అయినటువంటి శ్రీ పెచ్చేటి చంద్రమౌళి గారిని ఈ రోజున సన్మానించుకుంటున్నాం. అలాగే అతిరథ మహారథుల సమక్షంలో ఈనాడు ఈ యొక్క కార్యక్రమం చాలా అత్యద్భుతంగా కొనసాగుతుంది. మరి
కీర్తిశేషులు కోనసీమ జాతి రత్నం స్వర్గీయ శ్రీ దొమ్మేటి వెంకటరెడ్డి గారి యొక్క విగ్రహావిష్కరణ కార్యక్రమం మన గౌరవ మంత్రివర్యులు, యువ నాయకులు, ఇందాక వారు చెప్తూ ఉంటే నిజమని కూడా నాకు కూడా అనిపిస్తూ ఉంది. సుభాష్ గారు అంటే శభాష్ అనిపించుకుంటాడు అందరి చేత అన్నట్టుగా అన్నిటికీ కూడా నేనున్నాను ముందు అంటూ భరోసా ఇచ్చే నాయకుడు, నాకు అత్యంత కుటుంబ సన్నిహితులు. ఎందుకంటే వారి తాతగారు తండ్రి టైం నుంచి వారి తాతగారు, వారి తండ్రి గారు, వారు 3 తరాల మాకు అనుబంధం వారి కుటుంబంతో మా నాన్నగారి హయాం నుంచి. అటువంటి అత్యంత సన్నిహితులు మరి సమాజం కోసం, అట్టడుగునున్న వర్గాల వారి కోసం విద్యాపరంగా అడుగులు వేశారు ఆనాడు. అంటే మహాత్మా గాంధీ గారు తీసుకున్న నిర్ణయాల కంటే ముందు నిర్ణయాలు తీసుకుని విద్యా వ్యవస్థని అందరూ కూడా ఈ సమాజంలో విద్యావంతులు కావాలి అని కోరుకున్నారు మన దొమ్మేటి వెంకటరెడ్డి గారు. బర్మా వెళ్ళినా, వ్యాపారాల్లో వ్యాపార దిగ్గజంగా ఎదిగినా ఆనాడున్న సమాజంలో ఉన్న విద్య లేకపోతే వెనకబాటుతనాన్ని చూసి విద్య ఉన్న వారి యొక్క అవకాశాలకి విద్య లేని వారికి లేనటువంటి అవకాశాల్ని గమనించి విద్యావంతులు కావాలని ఆ సమయంలోనే కృషి చేసినటువంటి గొప్ప మహనీయుడు దొమ్మేటి వెంకటరెడ్డి గారు. జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ బండారు శ్రీనివాసరావు గారు, జిల్లా డిసిఎంఎస్ చైర్మన్ మిత్రులు పెచ్చటి చంద్రమౌళి గారు, మరొక సన్నిహితులు శ్రీ వాసటి రమణ గారు, ఇంకా వేదిక అలంకరించినటువంటి రాష్ట్ర civil supplies corporation director Shrimati Eswari గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి 50 మంది గౌరవ పెద్దలు. ఇది చెప్పడం ముందు చేసి చూపిస్తాడు, అదే మళ్ళా ఇది కూడా అదే ఉదాహరణ. కార్యక్రమాన్ని మంత్రి గారు వస్తున్నారు, ఏదో బట్టల పంపిణీ అన్నట్టుగా నాకు పూర్తిగా కూడా పూర్తిగా తెలిసి తెలియనట్టుగానే వారు అనడం జరిగింది. తప్పకుండా వస్తానన్నాను. కానీ ఈనాడు చూస్తూ ఉంటే ఒక మంచి కార్యక్రమం, మనందరం కూడా గర్వపడే కార్యక్రమం. మరి కీర్తి శేషులు దొమ్మేటి గారి విగ్రహావిష్కరణ చేసుకోవడం అంటే మన సమాజంలో మన సమాజాన్ని మనందరం కూడా గౌరవించుకున్నట్టే కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
డిసిఎంఎస్ చైర్మన్ పిచ్చటి వెంకటరెడ్డి గారి విగ్రహాన్ని నా చేతుల మీదుగా ఇవ్వమని కోరటం, అలాగే నన్ను ఆవిష్కరించమని శాసనసభ్యులు నన్ను ఆవిష్కరించమని మరి ఇక్కడికి ఆహ్వానించిన సాయిబాబు గారికి, మిగతా కార్యవర్గానికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలతో తెలియజేసుకుంటా ఉన్నాను. సుమారు 1920లో చేసి మరి సంఘాలను బలోపేతం చేసి ఈ రోజు మనందరం కూడా ఇంత సంఘటితంగా ఉన్నామంటే ముళ్ళబాటలా ఉన్న దారిని రహదారిగా మార్చి మనందరికీ ఒక దారి చూపించిన దొమ్మేటి వెంకటరెడ్డి గారిని మనం గుర్తు చేసుకోవాలి. ఆ రోజుల్లో కనీసం టెలిఫోన్ లేకపోయినా ఒక లెటర్ రాసుకునే విధానమే తప్ప వేరే విధానం లేకుండా విధానం లేకపోయినా ఆ